హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను బ్రింజాల్ ఫ్రైస్ ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. బ్రింజాల్ ఫ్రైస్ ఏంటి అనుకుంటున్నారా? ఏంలే అండి, ఈ వంకాయలు ఉన్నాయి కదా, పొడవుగా ఉండే వంకాయలు తీసుకొని మనము వంకాయ పూర్ణంకి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలి. అలా ఫోర్ సైడ్స్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ మనము మసాలాలు ఇందులో యాడ్ చేసి ఫ్రై చేసుకొని తినడమే, దాన్నే బ్రింజాల్ ఫ్రైస్ అంటాము. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో మనమైతే అలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ బ్రింజాల్స్ని ఇలా కట్ చేసుకుంటేనే మనకి మొత్తం లోపల ఫ్రై అవుతుంది. మనం కట్ చేసేటప్పుడు మాత్రం అందులో లోపల చూసుకోవాలి, ఏమైనా పురుగులు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము అయితే అందులో మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, ఇంకా ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి అయితే మనము అందులో స్టఫ్ రెడీ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి జస్ట్ మనము అన్నంలో సైడ్కి పెట్టుకొని తినడానికే, మొత్తం కర్రీలాగా కలుపుకోవడానికి కాదు, కానీ జస్ట్ పాపడ మనం ఎలా తింటామో ఇవి కూడా అలానే తినాలి. మనం ఈ పౌడర్ మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కట్ చేసుకున్న వంకాయల్లో మనము స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత మనము కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఈ తర్వాత అయితే మనము ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. లైట్గానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము అలా ఆయిల్లో కొంచెం ఫ్రై చేయాలి. ఆయిల్ కొంచెము తక్కువనే వేసుకోవాలి. కావాలనుకుంటే మీకు ఎక్కువ వేసే మరీ ఎక్కువ వేసినా బాగోదు. ఇవి జస్ట్ నార్మల్గానే ఫ్రై అవుతాయి.
ఈ వంకాయలు కర్రీ కంటే ఎక్కువ ఇలానే తినబుద్ధి అవుతుంది. కర్రీ అంతగా తినబుద్ధి కాదు. ఇలా ఫ్రై చేసుకొని మనం అన్నంలో పెట్టుకొని తింటే బాగుంటుంది. జస్ట్ ఇలా మనం సైడ్కి పెట్టుకొని తినడమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe our channel.